Welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ సిఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త చెప్పారు. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, తెలంగాణ మహిళలైనా, తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర 6 గ్యారంటీల స్కీమ్స్ కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఇందిరా మహిళా శక్తి సంబరాలను పురస్కరించుకొని స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఆర్థిక చేయూతను అందించనుంది. వీరందరికీ రుణాల కింద 344 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఈ 344 కోట్లు ఏ రకంగా మనకి డ్వాక్రా సంఘాల్లో మహిళలకు చేరుతుంది, అసలు వడ్డీ లేని రుణాలను ఏ ఏ డ్వాక్రా సంఘాల్లోని అక్కచెల్లెమ్మలకు వర్తింపజేస్తారు, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి సీతక్క, ఇతర ఎమ్మెల్యేలు అనేక నియోజకవర్గాల్లో 344 కోట్ల మేర చెక్కులను డ్వాక్రా మహిళలకు అందజేయబోతున్నారు. ఇక ఈ రోజు నుంచి మనకి జూలై 18వ తేదీ వరకు ఈ చెక్కులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా మహిళా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు తీసుకున్న రుణాలపై వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుంది. తద్వారా వారిపై ఆర్థిక భారం తగ్గుతుంది. ఇక తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్కు 344 కోట్లు కేటాయించింది. ఇక 300 కోట్ల రూపాయలు మనకి 300 కోట్ల రూపాయలు గ్రామీణ మహిళా సంఘాలకు, అలాగే 44 కోట్ల రూపాయలు పట్టణ మహిళా సంఘాలకు అందజేస్తారు. ఈ నిధులు పంపిణీ చేసిన వెంటనే మహిళా స్వయం సహాయక సంఘాల ఖాతాల్లో ఇక వడ్డీ చెక్కులతో పాటు మహిళా సంఘాలకు అమలు చేస్తున్న ప్రమాద బీమా, రుణ బీమా చెక్కులను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక మహిళలకు అందజేస్తుంది. మహిళా సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు బీమా పథకం కింద 10 లక్షల రూపాయలను అందజేయను. ఇక రుణాలు తీసుకున్న మహిళా సంఘాల సభ్యులు మరణిస్తే వారి రుణాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. గత ఏడాదిన్న కాలంలో 358 మంది మహిళా సంఘాల సభ్యులు చనిపోయారు. వీరికి ప్రమాద బీమా చెక్కులు, అలాగే 2502 మంది కుటుంబాలకు రుణ బీమా చెక్కులను అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా తెలంగాణలోని స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థికంగా చేయూతనివ్వడంతో పాటు వారి ఆర్థిక స్వలంబనకు ఇది ఎంతగానో తోడ్పడుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు మీ గ్రూప్ కింద ఏ ఏ చెక్కులు అందాయి, ఎంత మొత్తం మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అడగండి, రిప్లై ఇస్తాను. మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్.